హాయ్ అందరికీ గుడ్ మార్నింగ్. ఈరోజు రెసిపీ ఏంటంటే semiya upma. చాలా ఈజీ, చాలా టైం సేవింగ్ ప్రాసెస్ అన్నమాట ఇది. అండ్ వెజిటేబుల్స్ అన్నీ ఉన్నప్పుడు నేను ఇట్లా semiya upma, నార్మల్ upma అయితే ఎక్కువ చేస్తాను. ఎందుకంటే అందులో వెజిటేబుల్స్ కూడా యాడ్ చేసుకుంటే తినడానికి చాలా బాగుంటుంది కదా. వెజిటేబుల్స్ అన్నీ వేసిన upma చూడడానికి కలర్ఫుల్గా ఉంటుంది. అండ్ ఎర్లీ మార్నింగే తింటాం కాబట్టి మన బాడీకి కూడా హెల్త్ అనేది చాలా ఇంపార్టెంట్ కదా. మార్నింగ్ మార్నింగ్ తిన్నప్పుడు ఎప్పుడైనా హెల్తీదే తినాలి. నేనైతే అదే ప్రిఫర్ చేస్తా. ఆఫ్టర్నూన్ అంటే ఓకే, కొంచెం చీటింగ్ చేసినా ఏం అనిపించదు. బట్ నైట్ కూడా అంటే ఎంత ఎర్లీగా తింటే అంత మంచిదన్నమాట. మేమైతే 7 o'clock వరకు అయితే 7, 7:30 లోపు అయితే తినేస్తాం. ఆ తర్వాత నేను మా పాపకు తినిపిస్తా, తను కొంచెం లేట్గానే తింటుంది. అందుకని చెప్పేసి మేము ఫస్ట్ తినేసి తనకు తినిపించాలని ట్రై చేస్తా అన్నమాట. అండ్ ఫస్ట్ అయితే మార్నింగ్ మనం ఎక్కడికైనా వెళ్ళాలనుకున్నప్పుడు ఈజీగా అయిపోయే రెసిపీ ఏదైనా ఉందంటే ఉప్మానే. upma అనేది చాలామందికి నచ్చకపోవచ్చు, కానీ నేను చేసిన upma అయితే నాకు పర్సనల్గా చాలా ఇష్టం. ఎందుకంటే అందులో అన్ని ఐటమ్స్ వేసి చేసినప్పుడు అది చాలా టేస్టీగా అనిపిస్తుంది నాకైతే. అండ్ ఏ రెసిపీ చేసినా మనం కొంచెం ప్రేమగా అండ్ దాని మీద దృష్టి పెట్టి చేస్తే ఆ రెసిపీ అద్భుతంగా ఉంటుంది 100%. ఎందుకంటే అది నేను బాగా నమ్ముతా. ఎందుకంటే మనం ఎప్పుడైనా హడావిడిగా ఏదైనా చేసి దాని మీద అంటే ఇంట్రెస్ట్ పెట్టకుండా ఫోన్ చూడము, టీవీ చూడము అట్లా చేస్తే 100% ఆ రెసిపీ అనేది ఫ్లాప్ అవుతుంది. మన ఇంట్లో వాళ్ళు మనల్ని కాంప్లిమెంట్ ఇవ్వాలి, మనకి ఏదైనా ఇది బాగుంది అని చెప్పాలి అని అంటే 100% మనం దాని మీద దృష్టి పెట్టి మనం చేసుకోవాలి. అండ్ నేనైతే చిన్న చిన్నగా అయితే వెజిటేబుల్స్ అనేవి చాప్ చేసుకుంటున్నాను. చిన్నగా ఎందుకంటే బీన్స్ కదా, తొందరగా ఉడికిపోతుంది ఉప్మాలో కాబట్టి. అండ్ మా పాప ఆనియన్స్ ఇంకా బీన్స్ ఇవి కూడా తింటుంది, కానీ ఏది తినిపించినా కొంచెం అయితే సతాయిస్తుంది, ఎందుకో తెలియదు. అంటే పిల్లలందరూ అంతే అనుకుంటా 100%. అండ్ క్యారెట్ కూడా అసలు కట్ చేసి వేస్తే తినదు, తీసి పక్కన పెట్టేస్తుంది అన్నమాట. అండ్ ఎందుకులే, ఎందుకు వచ్చిందిలే ఈ బాధ అని చెప్పేసి రీసెంట్గానే తురమడం స్టార్ట్ చేసిన. ఇట్లా తురిమి అందులో వేస్తే ఏమవుతుందంటే తను తెలియకుండానే ఉప్మాలో కలిపేసి నేను తినిపిస్తే తింటుందన్నమాట. ఏదో ఒకలాగా లోపలికైతే వెళ్తుంది కదా అని చెప్పేసి తురిమి తనకి అయితే ఉప్మాలో వేస్తున్నాను. upma అయినా దాల్ రైస్ ఎప్పుడైనా దాల్ రైస్ చేస్తా, అందులో కూడా నేను ఆల్మోస్ట్ అన్ని వెజిటేబుల్స్ వేస్తా. బగారా రైస్ చేసినా వెజిటేబుల్స్ వేస్తా. ఎక్కువ వెజిటేబుల్స్ ఎప్పుడు ఉంటాయో అప్పుడే ఈ రెసిపీస్ అయితే చేస్తాను. నార్మల్ టైంలో జనరల్గా దోశ అట్లు అట్లాంటివి రెసిపీస్ అయితే కన్ఫామ్గా. అండ్ మిగతా టైంలో మాత్రం ఇట్లా semiya upma, నార్మల్ upma, బొంబాయి రవ్వ, గోధుమ రవ్వ అట్లా ఇవైతే చేస్తాను అన్నమాట. అండ్ ఓట్స్ upma కూడా తింటాం మేము, అందులో కూడా ఇట్లానే సేమ్ వెజిటేబుల్స్ సేమ్ ప్రాసెస్ అది కూడా. అండ్ ఇట్లా అయితే వెజిటేబుల్స్ అయితే అన్నీ చాప్ చేసుకొని రెడీగా పెట్టుకోవాలి. షార్ట్ వీడియో అయితే ఆల్రెడీ చాప్ చేసుకొని మీకు ప్రాసెస్ చూపించేదాన్ని, ఇది లాంగ్ వీడియో కదా, సో అందుకని ఫస్ట్ అయితే స్టవ్ ఆన్ చేసుకోవాలి. ఆన్ చేసుకొని మంచిగా ఒక ప్యాన్ అయితే పెట్టుకోవాలి వెడల్పుది. అండ్ చిన్నది పెట్టుకుంటే ఏమవుతుందంటే upma కదా, అంటే మొత్తం అతికిపోయి దగ్గరికి అయ్యి ముద్దలాగా అయిపోతుంది అన్నమాట. మా హస్బెండ్ ఈరోజు అయితే కొంచెం పొడి పొడిగా కావాలి నాకు అని చెప్పారు ముందే. అండ్ ఆయనకు అట్లాగే ఇష్టం అంట అది. సో అందుకని చెప్పి అట్లా చేస్తున్నాను. నార్మల్గా అయితే లూజ్గా కూడా చేస్తా. అంటే ఇప్పుడు నేను యూజ్ చేసే ఆయిల్ ఏంటంటే రైస్ బ్రాండ్ ఆయిల్. సో అందుకని చెప్పి కొంచెం రెడ్డిష్గా అయితే ఉంది. అంటే ఆల్రెడీ మరిగించిన ఆయిల్ అయితే అసలు కాదు, ఎందుకంటే డీప్ ఫ్రైకి యూజ్ చేసింది ఓన్లీ డీప్ ఫ్రైకి అప్పుడే తొందరగానే కంప్లీట్ చేసేస్తా, ఎక్కువ రోజులైతే ఉంచను. అండ్ ఆయిల్ కొంచెం వేడైన తర్వాత అందులోనే జీలకర్ర ఆవాలు వేస్తారు కదా జనరల్గా. ఫస్ట్ నేనైతే <laughs> పప్పు ఇంకా పల్లీలు వేస్తా. కొంచెం ఇవి ఫ్రై అయిన తర్వాతనే అవి వేస్తా. ఎందుకు అంటే ఏమో అట్లా అలవాటు అయిపోయింది upma లో మాత్రమే. కర్రీస్లో అయితే జనరల్గా ఆవాలు జీలకర్ర ఫస్ట్ వేస్తా. అండ్ ఇందులో పల్లీలు శనగపప్పు వేసి కొంచెం అట్లా ఫ్రై అయిన తర్వాత ఆవాలు వేయాలి. ఆవాలు కొంచెం చిటుపట్లాడిన తర్వాత మనం అందులోనే జీలకర్ర వేసుకోవాలి. ఇవి రెండు వేసుకున్న తర్వాత కొంచెం అట్లా ఫ్రై చేసుకున్నట్టు చేసి అండ్ వెజిటేబుల్స్ కూడా అన్నీ కలిపి ఒకటేసారి యాడ్ చేస్తున్నా. పచ్చిమిర్చి ఒకసారి, ఆనియన్స్ ఒకసారి, ఇవన్నీ అట్లా ఏం అవసరం లేదు. నార్మల్గా ఫ్రై చేసుకోవాలి. మంచిగా దగ్గరకు అయ్యేటట్టు కాసేపు అట్లా క్యాప్ పెట్టుకొని బాగా మగ్గనివ్వాలి. క్యాప్ పెట్టేది అయితే అది అంటే వీడియో తీయలేదు. అండ్ క్యాప్ పెట్టి తీసిన తర్వాత అయితే ఇట్లా మంచిగా దగ్గరికి అయితే అయిపోతాయి, ఫ్రై అయిపోతాయి అన్నమాట బాగా. అట్లా ఫ్రై అయిన దాంట్లో 2 గ్లాసెస్ ఆఫ్ semiya అంటే అందులో వేస్తున్నాను. 2 గ్లాసెస్ అంటే ఇగో ఈ గ్లాస్ నేను చూపిస్తున్న గ్లాస్ తోటి 2 గ్లాస్, 2 మెంబర్స్కి విత్ మా పాపకు కూడా ఈజీగా అంటే సరిపోతుంది అన్నమాట. అండ్ దీన్ని బాగా ఫ్రై చేసుకోవాలి. ఎంత అంటే బ్లాక్గా అవ్వకూడదు, గోల్డెన్ కలర్ ఓకే అన్నమాట కలరు. సో అట్లా దగ్గరే ఉండి ఫ్రై చేసుకోవాలి, మధ్య మధ్యలో కలుపుకుంటూ బాగా ఫ్రై చేసుకోవాలి దాన్ని. అండ్ మనం ఎంత ఫ్రై చేసుకుంటే అంత టేస్ట్ అయితే ఎన్హాన్స్ అవుతుంది అన్నమాట. అండ్ ఇట్లా ఫ్రై చేసుకోవాలి. అండ్ తర్వాత మనం ఇప్పుడు 2 గ్లాసెస్ అంటే గ్లాసెస్ తీసుకున్నాం కాబట్టి 2 గ్లాసెస్ వాటర్ అయితే నేను వేస్తున్నాను. పొడి పొడిగా కావాలి కాబట్టి. ఇంకా పొడిగా కావాలంటే 1/2 వేసుకోండి. బాగా మెత్తగా కావాలనుకున్న వాళ్ళు 3 గ్లాసెస్ వాటర్ అయితే వేసుకోండి, మెత్తగా అయిపోతుంది. ఇప్పుడు మాకైతే నార్మల్గా పొడిగా కావాలనుకుంటాను కాబట్టి 2 గ్లాసెస్ అయితే వేసిన. అందులోనే మనకి టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ అయితే వేసుకోవాలి. అంటే బాగా మరగనియాలి ఆ వాటర్ని. మరిగేలోపు నేను పప్పుతో ఆడుకున్నాను. ఇవ్వు మరి, ఇవ్వు, ఆబెట్టు నాకు.
చేస్తాను.
ఇప్పుడే చేస్తానవా? నాకు కొంచెం పెట్టు. ఏమున్నది దానికి? లాలీపాప్ లేదు దానికి. కొనుక్కుందామా? ఆహా, సోంపు ఇవ్వు నాకు. ఇవ్వాలే, నేను తీసుకుంటాను మరి. కలుపుతావా? కలుపు. ఏం కర్రీ అది? దొండకాయ నేనా? ఎప్పటికి దొండకాయ నేనా? బెండకాయ వద్దా?
కావాలి.
మనదేం కర్రీ ఈరోజు?
బిర్యానీ.
బిర్యానీయా? అమ్మో,
నీ చేసిస్తాను.
నువ్వు చేసిస్తానవా?
నీ బిర్యానీ చేసిస్తాను.
And back to recipe. Water అయితే బాగా మరుగుతున్నాయి. ఇందులోనే semiya వేసి బాగా కలుపుకోవాలన్నమాట. అండ్ ప్లేట్లోకి తీసుకున్న semiya మొత్తం అందులో వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. మీకు ఒకవేళ మెత్తగా కావాలనుకుంటే ఈ స్టేజ్లో మూత పెట్టుకుంటే సరిపోతుంది. ఒకవేళ ఇంత వాటర్ అయితే అవసరం లేదు అంటే క్వాంటిటీ మనకి పొడి పొడిగా కావాలనుకుంటే కాసేపు మూత అట్లనే తీసేసి మంచిగా హై ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి కొద్దిసేపు అట్లా. నేనైతే కొద్దిసేపు అట్లా కలుపుతున్నాను. ఈ వాటర్ ఎక్కువనే అనిపిస్తుంది నాకు, పొడిగా కావాలి కాబట్టి కాసేపు అట్లా ఫ్రై చేసుకోవాలి. అంటే మీడియం ఫ్లేమ్లో అయితే పెట్టుకొని కాసేపు అట్లా ఇట్లా కలుపుకోవాలి. ఆ తర్వాత కొంచెం వాటర్ తగ్గిపోతాయి కదా, ఆ స్టేజ్లో ఉన్నప్పుడు మూత పెట్టుకొని మగ్గనివ్వాలి. మూత పెట్టుకొని మగ్గనిచ్చిన తర్వాత ఈ స్టేజ్లో ఉన్నప్పుడు మనం సాల్ట్ కూడా చూసుకోవచ్చు, అడ్జస్ట్ చేసుకోవచ్చు. తక్కువ అనిపిస్తే కొంచెం మళ్ళీ యాడ్ చేసుకోవచ్చు అన్నమాట. యాడ్ చేసుకొని అంటే మన స్టేజ్ టేస్ట్కి తగ్గట్టు యాడ్ చేసుకొని మూత పెట్టుకోవాలన్నమాట. మూత పెట్టుకున్న తర్వాత ఓపెన్ చేసి చూస్తే మాత్రం రెడీ అయిపోయింది ఫైనల్లీ. చాలా యమ్మీగా వచ్చింది ఈసారి అయితే. నాకైతే చాలా ఇష్టం ఇట్లా తినడం. బాగా మెత్తగా కూడా నాకు ఇష్టమే, కానీ మా హస్బెండ్కి ఇదే బాగా నచ్చింది. నెక్స్ట్ టైం కూడా ఇట్లానే చెయ్యి అని చెప్పేసి అన్నారు. ఎందుకంటే మెత్తగా అలవాటు అయిపోయింది, ప్రతిసారి అట్లాగే తింటాం జనరల్గా అయితే. తనకి ఇట్లా ఇష్టం అని చెప్పేసి ఈసారి అయితే ఇట్లా ట్రై చేసిన. మీరు కూడా ఈ రెసిపీ నచ్చితే please do like, share and subscribe. నచ్చితే మీరు కూడా ట్రై చేయండి.